ఏం తింటున్నారు పూరి?
జామాకు sugar చింతపండు.
వర్షి ఎట్లా తింటారు, ఎలా చేసుకుని తింటారు చెప్పు.
జామాకు
వర్షి నీట్గా చెప్పమ్మా కొద్దిగా ఫాస్ట్గా.
చెప్పమ్మా ఇప్పుడు చెప్పు, ఎలా తింటారు అది, ఏం తింటున్నారు చెప్పండి ఇద్దరు. జామాకు ఎలా కలుపుకుంటారు చేయండి.
sugar చింతపండు. ఫస్ట్ కొంచెం sugar కలుపుకోవాలి.
జామాకు తీసుకొని జామాకులో sugar వేసి తర్వాత అమ్మో నోట్లోంచి నీళ్ళు వస్తుంది మీరు చేస్తుంటే.
చింతపండు తర్వాత నోరు చేసుకొని తినాలి.
అమ్మో కిల్లి నమిలినట్టు నములుతున్నారు. బాగుందా టేస్ట్?
బాగుంది.
జామాకులు ఏ ఆకులైనా కోసారా, చిన్న ఆకులు కోసారా, లేత ఆకులు?
లేతాకులు వేయాలి.
ఇక్కడ ఇన్ని స్నాక్స్ ఉంటాయి, వాళ్ళు స్నాక్స్ ఏమి తినకుండా ఏం తింటున్నారు ఇద్దరు? జామాకు చింతపండు పంచదార తింటున్నారు. నోరు పులుసుకోవట్లేదా? పూరి నువ్వెప్పుడు నేర్చుకున్నావు తినడం? ఇక్కడికి వచ్చాకేనా? నువ్వెప్పటి నుంచి తింటున్నావు?
మా మమ్మీ నేర్పించింది.
నేను మా అమ్మ నేర్పించాను.
మీ అమ్మ నేర్పినచ్చినప్పటి నుంచా?
కర్ర వదులు మా కర్ర వదులు.
ఈ స్నాక్స్ ఏమి తినరా మీరు? ఎంత బాగా తింటున్నారు స్నాక్స్ని పెట్టుకొని. అరిసెలు, మిఠాయి, చక్రాలు ఇన్నుంటే ఎన్ని కాదనంట. జామాకు చింతపండు sugar వేసుకొని తింటున్నారు వీళ్ళు.
sugar కాదు.
ఇంకో ఆకు తెచ్చుకునిద్దంట పూరి వెళ్ళి. అయిపోయింది నోట్లో ఆను. అయ్యా నమిలేసింది మొత్తం కరకర. బాగా టేస్ట్ ఉందా?
చింతపండు లేదు కదా. యాభై వాళ్ళు చింతపండు.
ఇక్కడ వీళ్ళందరూ ఏమో అబ్బో ఆటలు ఒకటే ఆటలు. పూరి ఏమో ఇంకొక ఆకు కోసం వెళ్ళింది. అయ్యో అయ్యో అయ్యో.
ఫస్ట్ వాష్ చేసుకో.
వాష్ చేయడం మర్చిపోయా. వాష్ చేసాపో.
నువ్వు నన్ను తిడుతున్నావేంది?
తెచ్చావా? తిను.
నువ్వు తింటావా?
జామాకు జామాకు.
తెచ్చుకోపోతే మాకు ఫ్రెండ్.
మన ఇద్దరం తీద్దాం వీడియో ఎప్పుడో మొన్న తీసింది పెట్టలేదు ఏంది?
మనం
ఏమిటి ఇంకో కాకు కోసుకొని వస్తుంది. ఒక రెండు చెట్టు రెండు తిన్నారు, సరిపోలేదు.
మూడు మూడు
మళ్ళీ నాయన జామాకేందో చింతపండు ఏందో పురి
మోడల్
మోడల్. మేము చిన్నప్పుడైతే చింతపండులో ఉప్పు జీలకర్ర అవి వేసుకొని పుల్లకి లాలీపాప్ లాగా పెట్టుకొని చిక్కునేవాళ్ళు.
అన్న ఈ చింతపండులో.
అదే వీళ్ళు దాంట్లో వేసుకుని తినాలి అయితే ఇది వేరే తింటున్నారు వీళ్ళు.
అవునా?
ఎస్.
వాళ్ళకి బాగానే ఉంది ప్రస్తుతానికి, జ్వరం రాలేదంట. ఏంటి బండి అక్కడే ఉంది, మేడం దగ్గర పెట్టా. నడిచి వచ్చాను నేను. తాళం హ్యాండ్ బ్యాగ్ లేసి బయటకు వచ్చాను. వెనకేం పోతుంది బోలో.
పొలిగడ్డలు అంటే ఇవి నాకు తెలుసు, కొబ్బరికాయ చెట్లు, కొబ్బరి చెట్లు.
చామంతి చెట్లు కదమ్మా?
ఇవేం చెట్లు కామెంట్ చేయండి మాకైతే.
చామంతి చెట్లు. కరివేపాకు చెట్టు.
కరివేపాకు వేర్ are you?
పంపిద్దాం ఇది చెట్లు.
ఇదేనా?
ఇది.
అదేనా?
ఇది కరివేపాకు చెట్టు ఇది.
ఇదా? ఇదేం?
అమ్మ, ఎప్పుడు నీకు అదే చెప్పింది, దగ్గరికి వెళ్ళిపోతాను. ఇది కరివేపాకు చెట్టు, అలా నిమ్మ చెట్టు.
నిమ్మకాయ, నిమ్మకాయ. నాన్న పేరు ఏం పేరు తెలుసా? నిమ్మకాయ చెట్టు.
నిమ్మకాయ.
ఎందుకు మాకు బీకుతావు? బాగా నా కాలు ముందు కూర్చుకుంది.
గోంగూర ఉన్నట్టుంది.
ఏదో.
కోసావా నాన్న గోంగూర?
గోంగూర చెట్టు అది. మరి ఇదేంటిది? మల్లెపూల చెట్టు కదా.
అవును.
ఆగ దగ్గర అర్థమైంది. అదేంటి మరి?
ఏది?
ఇది ఇది ఇది.
మల్లె చెట్టు.
ఇది కూడా అదేనా? దాని పక్కన ఉంది కదా ఇంకోటి ఇది.
అది గోంగూర చెట్టు.
గోంగూరలే గోంగూర. గోంగూర తింటే జుట్టు బాగా పెరిగిద్దా? వర్షం పడుతుంది.
నువ్వు పోసుకుంటావు.
నీకు లావు వస్తున్నాను. నీకు లావు అయిపోయి.